నమస్తే అండి. ఆహారం భోజనం చేసిన తర్వాత లంచ్ అయినా డిన్నర్ అయినా కంప్లీట్ అయిన తర్వాత చాలామంది పనుల మీద హడావిడిగా వెళ్ళిపోవడం లేదా అటు ఇటు వాకింగ్ చేయడం చేస్తూ ఉంటారు. ఇది ఎంత పెద్ద మిస్టేక్ అంటే ఆరోగ్యం మీద చాలా చెడు ప్రభావం పడుతుంది. ఆహారం శక్తినివ్వడానికి తీసుకుంటాం. ఆహారం తీసుకున్న వెంటనే ప్రశాంతంగా ఒక గంట సేపు కూర్చోవాలి. ఎందుకు అంటే పొట్టలో నుండి పేగులోకి జారడానికి నలభై ఐదు టు గంట సమయం పడుతుంది ఆహారం. లేదా ఒక ఇరవై నిమిషాలు ప్రశాంతంగా అట్లా నిద్రపోవాలి లెఫ్ట్ సైడ్ తిరిగి. ఎప్పుడైతే మనం ఇలాంటి పని చేయకుండా పరిగెత్తుతామో పొట్టకు సంబంధించిన హెర్నియా, గ్యాస్ ప్రాబ్లమ్స్ ఎన్నో వస్తూ ఉంటాయి. ఎలాంటి హెల్త్ ప్రాబ్లంకైనా universal lifestyle drugless treatment centre. మా అడ్రస్ వీడియోలో ఉంది, చూడండి.